దేశం గర్వించదగిన స్థాయికి ఎదిగిన వ్యక్తి దివంగత కల్నల్ సంతోష్ బాబు అని జనగణమన ఉత్సవ సమితి అధ్యక్షుడు కర్ణాటి విజయ్ కుమార్ అన్నారు. చైనా సైనికులు దుర్మార్గంగా సంతోష్ బాబుని చంపకపోయి ఉంటే అతను ఆర్మీలో అత్యున్నత స్థాయికి ఎదిగేవాడని అన్నారు. నల్గొండ పట్టణం పాతబస్తీలోని వివేకవర్ధిని పాఠశాలలో సైనిక్ ట్రైనింగ్ సెంటర్ నిర్వాహకుడు కొండోజు సత్యనారాయణ ఆధ్వర్యంలో కల్నల్ సంతోష్ బాబు వర్ధంతిని పురస్కరించుకుని గాల్వన్ డేని ఘనంగా నిర్వహించారు. సంతోష్ బాబు చిత్రపటానికి జనగణమన ఉత్సవ సమితి అధ్యక్షుడు కర్ణాటి విజయ్ కుమార్తో పాటు పలువురు ప్రముఖులు పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా విజయ్ కుమార్ మాట్లాడుతూ కేవలం 21 మంది సైనికులతో కలిసి 200 మందికి పైగా ఉన్న చైనా సైనికులను సంతోష్ బాబు ధైర్యంగా ఎదుర్కొన్నాడని, చైనా సైనికులతో జరిగిన పోరాటంలో సంతోష్ బాబు వీరమరణం చెందాడని అన్నారు. భారత సైన్యంలో ఉత్తరాది రాష్ట్రాలకు చెందిన వారే ఎక్కువగా ఉంటారని, దక్షిణాది రాష్ట్రాలకు చెందిన వారు అతి తక్కువగా సైన్యంలో ఉంటారని, దక్షిణాది రాష్ట్రాల నుండి సైన్యంలో చేరే వారి సంఖ్యను పెంచాలనే ఉద్దేశంతో మాజీ సైనికుడు కొండోజు సత్యనారాయణ ఉచితంగా శిక్షణ ఇస్తున్నారని తెలిపారు. సత్యనారాయణ శిక్షణ వల్ల ఎంతో మంది సైన్యంతో పాటు పోలీస్ ఉద్యోగాలకు ఎంపికయ్యారని చెప్పారు. దేశం నాకేమిచ్చింది అనేది కాకుండా దేశం కోసం తానేమి చేశాననేది నేటితరం యువత ఆలోచించాలని కోరారు. విద్యార్థులు, యువతలో దేశభక్తి, క్రమశిక్షణను పెంపొందించాలనే ఉద్దేశంతో జనగణమన ఉత్సవ సమితి ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలో నిత్య జాతీయ గీతాలాపన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రతి ఒక్కరూ జాతీయ భావాన్ని పెంపొందించుకుని దేశం కోసం పనిచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనగణమన ఉత్సవ సమితి సభ్యుడు దోసపాటి శ్రీనివాస్, డాక్టర్ పుల్లారావు, తేలు ప్రమీల, సిహెచ్ వెంకటాచారి, విద్యార్థులు ప్రీతం, ప్రశాంత్, అంజన్ సాయి, కర్ణాటి శివ, రామ్ తేజ్, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
కల్నల్ సంతోష్ బాబు మన పూర్వ నల్గొండ జిల్లా, ప్రస్తుత సూర్యాపేట జిల్లా యువకుడు. ఈ దేశంలో మంచి సైనికుడిగా, సైనిక అధికారి కావాలని చిన్నప్పటి నుంచే కలలు కానీ తను సైనిక స్కూల్లో చదివి, ఆ తర్వాత ఎన్డీఏలో చదివి, నేషనల్ డిఫెన్స్ అకాడమీలో చదివి నల్లగొండ జిల్లా అలాగే ఈ దేశం గర్వించే స్థాయిలో కల్నల్ స్థాయికి ఎదిగాడు. ఒకవేళ అతను 4 సంవత్సరాల క్రితం చైనా సైనికులు అన్యాయంగా దుర్మార్గంగా చంపకుండా ఉండుంటే అతను రిటైర్ అయ్యే వరకు అత్యున్నత పదవిలో ఉండేవాడు సైన్యంలో. ఆ రోజున తను చనిపోయే రోజున అనుకోకుండా ఆ ప్రదేశానికి రావడం జరిగింది. చైనా సైనికులు మన భూభాగంలోకి చొచ్చుకొని వస్తుంటే కేవలం 22 మంది సైనికులు మన వాళ్ళు ఉండి 21 మంది సైనికుల్ని తన ఎమ్మడి పెట్టుకొని వాళ్ళను 200 పైచిలుకు సైన్యాన్ని ఎదుర్కోవడం జరిగింది. ఆ పోరాటంలో వీరమరణం చెందడం జరిగింది కల్నల్ సంతోష్ బాబు గారు. యాక్చువల్గా మన సైన్యంలో, భారతదేశ సైన్యంలో ఎక్కువగా ఉత్తరాది వాళ్ళే ఉంటారు. పంజాబ్ కానీ, హర్యానా, ఉత్తరప్రదేశ్, బీహార్ నుంచి దాదాపు ప్రతి ఇంటికి ఒకళ్ళు ఉంటారు సైన్యంలో. కానీ మన దక్షిణ భారతదేశంలో, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో చాలా తక్కువగా ఉంటారు. సో ఇక్కడ మన యువతను సైన్యంలో తీసుకురావాలన్న సంకల్పంతో కల్నల్ సంతోష్ బాబు గారి ఆశయాల మేరకు నల్లగొండ పట్టణంలో సైన్యం నుంచి రిటైర్ అయిన సత్యనారాయణ గారు ఇక్కడ యువతకు, విద్యార్థులకు వాళ్ళందరికీ సైన్యంలో పోవడానికి వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇస్తూ, ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తూ, ఒక్కొక్కరిని ఎంటబడి కాలేజీ గ్రౌండ్లో పోయి ఆడుకునే పిల్లల్ని వాళ్ళని పట్టుకొచ్చి ఒక్కొక్కరికి ట్రైనింగ్ ఇప్పించి చాలామందికి అలా సైన్యంలో కానీ పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ రిక్రూట్మెంట్ కావడానికి చాలా సహాయ సహకారాలు అందించాడు. అలాగే ఈ దేశంలో చాలామంది కల్నల్ సంతోష్ బాబు గారిని మర్చిపోయారు, ఆ సూర్యాపేట వాసులు కూడా మర్చిపోయారు అనుకుంటా. కానీ మన సత్యనారాయణ మాత్రం తన పుట్టినరోజు, తను మరణించిన రోజు కంపల్సరీ కార్యక్రమాలు చేస్తూ అందరికీ తెలియపరుస్తున్నాడు. ఇట్లాంటి నేటి యువత విద్యార్థులు ఈ రకంగా తయారు కావాలి. దేశం కోసం, దేశం నాకేమి ఇచ్చింది అని కాకుండా దేశం కోసం తయారు కావాలి, దేశం కోసం త్యాగం చేయాలన్న విధంగా యువత తయారు కావాలనే సంకల్పం తీసుకొని తను కూడా చాలా ప్రయత్నిస్తున్నాడు. అలాగే నల్గొండలో జనగణమన ఉత్సవ సమితి ద్వారా పిల్లల్లో, యువతలో ముఖ్యంగా క్రమశిక్షణ, డిసిప్లిన్ ఉండాలి, దేశభక్తి ఉండాలనే సంకల్పంతో మనం నిత్య జాతీయ గీతాలాపన కూడా నిర్వహిస్తున్నాము. సత్యనారాయణ గారు చేసే కార్యక్రమాలకు మేమంతా వెంట ఉండి తనకు సహాయ సహకారాలు అందిస్తున్నాం. జై హింద్, జై భారత్.
జూన్ 15 గాల్వన్ డే. గాల్వన్ డే అనగానే మనకు గుర్తుకొచ్చేది భారతీయ సైనికుల యొక్క వీరోచిత వాళ్ళ సాహసాలు. 2020 జూన్ 15వ రోజున శ్రీ కల్నల్ సంతోష్ బాబు గారు మరియు తమ తోటి జవాన్లతోటి మన భారతదేశ భూభాగంలోకి చొరబాటు జరుగుతున్నటువంటి సమయంలో చైనా సైనికులతో వీరోచితంగా పోరాడి తన ప్రాణాలు సైతం అర్పించినటువంటి మహనీయుడు. వారికి మా దేశ ప్రజల తరపున భరతమాత నివాళులు. ప్రతి ఈ రోజున జరుపుకున్నటువంటి వారి యొక్క 4వ వర్ధంతి, ప్రతి సంవత్సరం వారి యొక్క జయంతిని వర్ధంతిని మేము సైనిక శిక్షణా శిబిరం తరపున మరియు జనగణమన ఉత్సవ సమితి ఆధ్వర్యంలో మేము జరుపుతూనే ఉంటాము. వారు భౌతికంగా మన మధ్యన లేరు, కానీ దేశ ప్రజల గుండెల్లో వారు ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోతారు. కల్నల్ సంతోష్ బాబు అమర్ రహే.
ఈరోజు మరి కల్నల్ సంతోష్ బాబు గారి 4వ వర్ధంతి సందర్భంగా స్థానిక నల్గొండలో ఉన్నటువంటి ఓల్డ్ చౌరస్తాలోని వివేకవర్ధిని స్కూల్లో మరి ఆయన్ని సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా సెలబ్రేషన్ ఇన్ the sense ఒక బాధాకరమైన వాతావరణంలో ఎవరైతే వీరులను మనం కోల్పోయామో అలాంటి వీరుల యొక్క గాథను తెలుసుకోవడానికి, చిన్నారులకు తెలియజేయడానికి సత్యనారాయణ గారి రూపంలో ముందుకు వచ్చారు. అలాగే జనగణ ఉత్సవ సమితి నుంచి విజయ్ కుమార్ గారు వచ్చేసి వారు ఎప్పుడు కూడా నిత్య దేశభక్తి, నిత్య గీతాలాపన చేస్తూ నల్గొండలో దేశభక్తిని పెంపొందించడానికి చేస్తున్నారు సత్యనారాయణ గారు, అటువైపు విజయ్ కుమార్ గారు. ముఖ్యంగా మరి కల్నల్ సంతోష్ బాబు గారు మన జిల్లావాసి, కంబైన్డ్ జిల్లావాసి. తన వీరమరణం తీరని లోటు. ఎంతోమంది దేశభక్తులు ఉన్నారు, కానీ మరి దేశభక్తులు వీరుల యొక్క చరిత్రను తెలుసుకొని ఆ యొక్క వీరగాథలను స్టూడెంట్స్కి మరి వాళ్ళ నరనరాన జీర్ణించుకునేటట్టు మనందరం కూడా కృషి చేయాలి. ముఖ్యంగా అటు విద్యార్థులకు టీచర్స్, తల్లిదండ్రులు, మనలాంటి సామాజికవేత్తలు కూడా ముందుకు వచ్చేసి వాళ్ళకి మంచి క్రమశిక్షణతో కూడిన మంచి విషయాలను నేర్చుకునే విధంగా వాళ్ళకి తెలియజేయాలి. తద్వారా వాళ్ళలో కూడా ఉత్సాహం, ఒక ధైర్యం రావాలా. నేను ఒక ఆర్మీ ఆఫీసర్ ఎందుకు కాకూడదు, నా దేశాన్ని నేను ఎలా రక్షించుకోకూడదు, నేను ఎందుకు భాగస్వామిని కాకూడదు అని చెప్పేసి వాళ్ళలో కూడా ఒక ఉత్సాహం, ధైర్యం ఉండేటట్టుగా అందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి మరొకసారి తెలుసు. ఇలాంటి వీరుల గురించి తెలుసుకోవడం, వారి దగ్గర రావడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. మనం కూడా మరి ఇటు సత్యనారాయణ గారు వారి యొక్క జన్మదినాన్ని, వర్ధంతి రెండు కూడా ఈ స్కూల్లో జరుపుకోవడం నిజంగా చాలా సంతోషం. ఈ సందర్భంగా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క అతిథి కూడా నేను నమస్కారం తెలియజేస్తున్నాను.
కల్నల్ సంతోష్ బాబు గారి ఈరోజు వర్ధంతిని మనము జరుపుకోవడం నిజంగా బాధాకరం. కాకపోతే అట్లాంటి వీరుని యొక్క చరిత్రను, వీరుని యొక్క త్యాగాన్ని మనము అందరం కూడా స్మరించుకొని వారి బాటలో మన పిల్లలను కూడా అట్లీస్ట్ సైనికులుగా తయారు చేయకుండా దేశభక్తునిగా తయారు చేద్దాం. సైనికులు తయారు చేయడానికి కొంతమంది భయపడుతుండొచ్చు పేరెంట్స్, అట్లీస్ట్ దేశభక్తునిగా తయారు చేద్దాం. మన దేశాన్ని కానీ మన దేశాన్ని ఏమైనా ఒక్కరు ఎవరైనా అంటుంటే హాయిగా నవ్వుతుంటారు కొందరు. అది ఎంత తప్పు అంటే అంత తప్పు. దేశాన్ని అనకముందే మన దేశం అంటే ఏంటి అని ప్రతి ఒక్కరికి చెప్పుకుంటూ మన పిల్లలు అలాంటి దేశభక్తిని చేసి ఎవరన్నా మన దేశం మీద దాడి చేయడం కాదు, అట్లీస్ట్ ఒక మాట అన్నా కూడా మనము సహించకుండా వారికి వ్యతిరేకంగా ఎంతవరకైనా పోవటానికి మన పిల్లలకు అట్లాంటి సదుద్దేశాన్ని, సద్బుద్ధిని మన పిల్లలుగా, మన పేరెంట్స్గా మరియు టీచర్స్గా అందరూ కూడా వారికి అట్లాంటి డిసిప్లిన్ నేర్పాలని కోరుతూ సెలవు.